హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు మా టెర్రస్ పైన మినీ గార్డెన్లో కొన్ని ఫ్రూట్స్ plants అయితే చూపించాలనుకుంటున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, మన టెర్రస్ పైన చిన్న చిన్న కాయలు కాస్తున్నాయి, మనం తింటున్నామంటే. మీకు అది చూపించాలనుకుంటున్నానండి పైన కాస్తున్నవన్నీ. ఇది వచ్చేసి మీకు వాటర్ యాపిల్ అండి, రెడ్ కలరు. ఇప్పుడు మీకు చూపించిన ఫ్రూట్స్ ఆ మొక్కేనండి. ఇది చెట్టు నిండా పూతతో ఉన్నాయండి. ఇప్పుడు కాయలు కొద్ది కొద్దిగా తయారైనవి. 2 ఇయర్స్ బ్యాక్ అయితే వేసానండి నేను మొక్క ఇది. లాస్ట్ ఇయర్ కూడా కొద్దిగా కాయలు కాసినాయి, ఇప్పుడైతే కొంచెం ఎక్కువగా వచ్చినాయి. నేను కొంచెం పెద్ద సైజు టబ్బులో అయితే పెట్టుకున్నానండి మొక్క ఇది. వీటికైతే నేను ఎప్పటికప్పుడు సరైన ఎరువులు అవి ఇస్తూ ఉంటానండి. ఆవు పేడ, ఎండబెట్టిన ఆవు పేడ వేస్తూ ఉంటాను. మా క్యాటరింగ్లో ఉండే ఉల్లిపాయ తుక్కు, కాయగూరల తుక్కు అవి పట్టుకొచ్చి వాటి నుంచి తీసిన వాటర్ కూడా వేస్తూ ఉంటానండి ఎప్పటికప్పుడు మొక్కలన్నిటికీ. చూసారు కదండి, పూతతో ఉన్నాయి అన్నీ చెట్టు నిండా. తయారైన కాయలు అయితే ఆ కలర్లో వస్తాయండి మీకు. ఇది వచ్చేసి బార్బడాస్ చెర్రీ అండి. ఇప్పుడు పూత మీద ఉందండి చెట్టు ఇది. చిన్న చిన్న పువ్వులు పూస్తున్నాయి. ఇవి కూడా చాలా బాగుంటాయండి, ఎర్రగా ఉంటాయి, రెడ్ కలర్లో పుల్ల పుల్లగా ఉంటాయండి. దీని పేరు వచ్చేసి అంజూరా. ఇది కూడా చాలా బాగుంటుందండి తయారైన తర్వాత కాయ. ఎప్పుడూ వస్తూనే ఉంటాయి మీకు దీంట్లో చట్నీ కాయలు. మనం సరిగ్గా కటింగ్ చేసుకుంటూ ఉంటే, సరైన ఎరువులు ఇచ్చుకుంటూ ఉంటే ఈ మొక్క కూడా మంచి ఫ్రూట్స్ ఇస్తుందండి టెర్రస్ పైన. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి తయారైన తర్వాత. ఈ మొక్క వచ్చేసి మీకు డ్రాగన్ ఫ్రూట్ అండి, అందరికీ తెలిసిందే. ఇదైతే మీకు మే నెలాఖరికల్లా వస్తుందండి వర్షాలు పడ్డప్పుడు. ఇప్పుడైతే 2 పువ్వులు వచ్చినాయి, మరి ఎంతవరకు నిలబడతాయో తెలియదు కానండి ఎండాకాలం. ఆ రెండింటిని అయితే మీకోసం వీడియో తీసానండి నేను, 2 పువ్వుల్ని. ఈ మొక్క వచ్చేసి మీకు నిమ్మ మొక్క అండి. నేను 2 ఇయర్స్ బ్యాక్ అయితే దాన్ని విత్తనాలు అయితే వేసానండి ఒక టబ్బులో. ఒక మొక్కను ఉంచేసాను టబ్బులోని. అది కొంచెం ఎదిగిన తర్వాత ఇప్పుడు పూత వచ్చిందండి. నేను అలా వస్తుంది అనుకోలేదండి అసలు టబ్బులో. చిన్న మొక్క అయినా బాగా వచ్చిందండి పూత, చాలా హ్యాపీగా అనిపించింది. మన పెరట్లో కాసింది చిన్న మొక్క అయినా పెద్ద మొక్క అయినా మనకి ఒక కాయ కాసిందంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. చూసారు కదండి మా వీడియో. మా మొక్కలన్నీ చూసి నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతానండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.